Hi viewers, this is Venky. మనతో పాటు సీనియర్ PSYCHOLOGIST Hari Raghav గారు ఉన్నారు. మన దైనందిన జీవితంలో అంటే మన డైలీ లైఫ్లో జరిగే కొన్ని ప్రాబ్లమ్స్ అండ్ సొల్యూషన్స్ని ఆయన సైకాలజీ పరంగా మనకు వివరించబోతున్నారు. నమస్కారం సార్. సార్, మనం నిజ జీవితంలో ఎక్కువ మంది డిప్రెషన్ ఫీల్ అవుతూ ఉంటారు, టెన్షన్ వల్ల, దేని వల్ల, డైలీ ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు.
అవును.
అయితే డిప్రెషన్ వల్ల లావు అవుతున్నాను, సన్నబడుతున్నాను అని కొందరు కంప్లైంట్స్ ఉంటాయి.
అవును.
అసలు అది ఎలా పాసిబుల్ అవుతుంది, లావు అవ్వడం, సన్నం అవ్వడం?
ఫస్ట్ మనం డిప్రెషన్ అర్థం చేసుకోవాలి, లావు అవటం సన్నం అవటం కూడా అర్థం చేసుకోవాలి. డిప్రెషన్ అంటే ఏంటంటే సాడ్నెస్, కంటిన్యూగా సాడ్నెస్ ఉంటాన్ని డిప్రెషన్ అంటాం అనమాట. సాధారణంగా మనకి ఇప్పుడు అప్పుడప్పుడు సాడ్నెస్ వస్తుంది. ఎవరో అమ్మ తిట్టింది, నాన్న తిట్టాడు, ఎవరో గర్ల్ ఫ్రెండ్ తిట్టిందనో, ఇట్లా రకరకాలైనటువంటి సాడ్నెస్ మనకు వస్తుంది. With in one or two డేస్లో మళ్ళీ నార్మల్ అయిపోతూ ఉంటాం. దాన్ని డిప్రెషన్ అన్నాం. అది రెగ్యులర్ లైఫ్లో వచ్చేటువంటి సాడ్నెస్ అనమాట. అలా కాకుండా సిక్స్ వీక్స్ కంటే ఎక్కువ సేపు సాడ్నెస్ కంటిన్యూ అవుతున్నట్లయితే దాన్ని డిప్రెషన్ అంటాం. ఇక్కడ ఏమైందంటే డిపెండ్స్ ఆన్ వాళ్ళ యొక్క సైకలాజికల్ పర్సనాలిటీని బట్టి ఏమైందంటే ఒక లూప్లో పడిపోతారు. అంటే మన మనస్సు ఎలా ఉంటుందంటే ఎమోషన్స్ ఉంటాయి, థాట్స్ ఉంటాయి. ఈ ఎమోషన్స్ డామినేట్ చేసినప్పుడు థాట్స్ కూడా ఎమోషన్స్కి ఇన్ఫ్లుయెన్స్ అవుతూ ఉంటాయి. సపోజ్ మనం ఎవరన్నా చనిపోతే అక్కడ అందరూ బాధలో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు మనకి బ్రహ్మానందం జోక్స్ గుర్తురావు. అంటే సాడ్నెస్లో ఉంటే సాడ్ థాట్సే వస్తూ ఉంటాయి. అలాగే మనం ఫ్రెండ్స్తో సరదాగా ఉన్నప్పుడు ఏదో ఆ బాధగా ఉండే గుర్తురావు. అంటే ఆనందంగా ఉన్నప్పుడు ఆనందమే వస్తూ ఉంటాయి అనమాట. ఇలా లూప్గా అయిపోయినప్పుడు ఏర్పడి అలా డీప్ లూప్లోకి వెళ్ళిపోయినప్పుడు ఒక వన్ మంత్ లేదంటే సిక్స్ వీక్స్ కంటే ఎక్కువ అట్లా కంటిన్యూ అయిపోతున్నప్పుడు దాని నుంచి బయటపడటం కష్టమవుతుంది. దాన్ని డిప్రెషన్ అంటాం. డిప్రెషన్ అంటే ఒక సాడ్నెస్ అనమాట. అయితే ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో డిప్రెషన్కి వెళ్తూనే ఉంటారు. ఒకసారి వాళ్ళకి వాళ్ళే బయటపడుతుంటారు, కొన్నిసార్లు ప్రొఫెషనల్తో బయటపడుతూ ఉంటారు. అంటే ఎప్పుడూ కూడా ఈ ప్రపంచ జనాభాలో ఫిఫ్టీన్ పర్సెంట్ పీపుల్ డిప్రెషన్లో ఉంటారు. అంటే ఈ సర్వేలు తెలియజేసింది అంటే ఫిఫ్టీన్ పర్సెంట్ పీపుల్ డిప్రెషన్లో ఉన్నారు. అంటే ఫైవ్ పర్సెంట్ పీపుల్ ఎక్కడ ఏ సమాజంలో ఏదన్నా ఒక ప్రాబ్లంతో సఫర్ అవుతున్నా యాక్చువల్గా ఎమర్జెన్సీ ప్రకటించాలి. ఆ మెడికల్ ఎమర్జెన్సీ కానీ ఏదన్నా కలరానో మలేరియా అని ఇటువంటి ఏమైనా చేస్తున్నా సఫర్ అవుతున్నా అనుకోండి, ఎమర్జెన్సీ ప్రకటించాలి. అటువంటిది ఫిఫ్టీన్ పర్సెంట్ పీపుల్ డిప్రెషన్లో ఉంటారనమాట. సో అంత సివియర్గా ఈ సొసైటీలో డిప్రెషన్ అనేది ఉంది అనమాట, ఉంటుంది కూడా, భవిష్యత్తులో కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ డిప్రెషన్ యొక్క ప్రభావం శరీరం మీద ఎలా ఉంటుంది ఏంటి? కొంతమంది లావు అవుతున్నా అంటారు, కొంతమంది సన్నబడుతున్నా అంటారు అంటారు. డిప్రెషన్ అనేది ఒక ఎమోషన్, అది కూడా ఏంటంటే కంటిన్యూగా లాంగ్ లాస్టింగ్ ఉండేటువంటి ఎమోషన్, రిపీటెడ్గా ఒక లూప్లో ఉండి అదే ఆలోచనలో ఉండి ఆ కాంటెక్స్ట్లోనే మిగతా వాళ్ళని చూడటం, మిగతా సొసైటీని పెర్సీవ్ చేయటం, అర్థం చేసుకోవటం జరుగుతుంది. కాబట్టి అదే లూప్లో ఉండిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఈ డిప్రెషన్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే థాట్స్ ఇంట్యూటివ్గా ఎక్కువ వస్తుంది. అంటే బయట ఉన్నదానికంటే మనసులో లాంగ్ టర్మ్ మెమరీలో ఉన్నటువంటియే ఎక్కువగా షార్ట్ టర్మ్ మెమరీలోకి వచ్చి ప్రాసెస్ అవుతూ ఉంటాయి.
బయట చూస్తున్నటువంటి ఎక్కువ మన short term memory, sensory memory నుంచి ఒక బ్యూటిఫుల్ సీనరీ చూస్తూ ఉంటాం. ఆ సీనరీ మన షార్ట్ టర్మ్ మెమరీలోకి వెళ్ళి అక్కడి నుంచి లాంగ్ టర్మ్ మెమరీలోకి ట్రాన్స్ఫర్ కాదు. దాని ప్లేస్లో బ్యూటిఫుల్ సీనరీ ఉన్నా సరే ఎక్కడో ఎవరో తిట్టినటువంటి లాంగ్ టర్మ్ మెమరీలో ఉంటుంది కదా, అది షార్ట్ టర్మ్ మెమరీలోకి వచ్చి మళ్ళీ లోపలికి అది లూప్ అవుతూ ఉంటుంది. అట్లా జరిగినప్పుడు దాని నుంచి బయటపడటం అనేది కష్టమవుతుంది. ఈ సాడ్నెస్లో ఉన్నప్పుడు యూజువల్గా వాళ్ళు శరీరంగా శారీరకంగా వచ్చే చేంజెస్ ఏంటి అని అంటే, ఒకటి మూమెంట్స్ తగ్గిపోతాయి. మనం ఎవరన్నా చనిపోయినప్పుడు సాడ్నెస్లో ఉంటాం కదా, అప్పుడు మామూలుగా ఆనందంగా ఉన్నంత జోష్గా మన బాడీ మూమెంట్స్ ఉండవు. మనం మూమెంట్స్ తగ్గిపోయి ఒక దగ్గర కూర్చుని ఏడుస్తూ లేకపోతే దుఃఖంతో ఉండటమో చేస్తూ ఉంటాం. అలాగే ఏ సాడ్నెస్ అయినా సరే బాడీ మూమెంట్స్ తగ్గిపోతాయి. అలాగే వచ్చే శరీరానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు మనం తీసుకోలేకపోతాం. జాగ్రత్తలు ఏంటి? శరీరానికి కావాల్సినటువంటి ఫుడ్, ఆక్సిజన్ అండ్ వాటర్, ఈ తీసుకునే ఆ రెగ్యులర్ క్రమం తప్పుతుంది. కొంతమంది ఏమో తెలియకుండా ఎక్కువ తినేస్తూ ఉంటారు, కొంతమంది ఏమో తెలియకుండా తక్కువ తింటారు, స్కిప్ చేసేస్తూ ఉంటారు, లంచ్ డిన్నర్ స్కిప్ చేస్తూ ఉంటారు. కొంతమంది ఏమో రెగ్యులర్గా ఒక టైప్ ఆఫ్ ఫుడ్ తీసుకునే వాళ్ళు అది మా అది వదిలేసేసి ఆ హడావిడిలోనూ ఆ బాధలోనూ ఏమవుతుందంటే వేరే టైప్ ఆఫ్ ఫుడ్ని కూడా తీసేసుకుంటుంటారు. తనకు పడేవి పడనివి ఇట్లా రకరకాల అన్నీ కూడా తీసేసుకుని ఈ ఫుడ్ ఏదైతే తీసుకునే క్రమంలో చేంజ్ వస్తుంది. ఈ చేంజెస్ యొక్క ప్రభావం ఒకటి బాడీ మీద ఉంటుంది. ఇంకోటి ఏంటంటే డిప్రెషన్లో ఉన్నప్పుడు ఈ బాడీ మూమెంట్స్ లేకపోవటం వల్ల ఏమవుతుందంటే శ్వాస ఎక్కువ తీసుకోము, హార్ట్ బీట్ కూడా ఎక్కువ ఉండదు, కామ్గా ఉంటుంది అండ్ ఎక్కువ డౌన్గా ఉంటుంది. ఎప్పుడు డౌన్ ఫీల్ అవుతాం. బాడీ లాంగ్వేజ్ కూడా మనకి ఇట్లా ముందుకు వంగిపోయి ఇట్లా తల వంచుకుని ఎక్కువ ఉంటాం. ఈ విధంగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ హార్ట్ బీట్ తక్కువగా ఉండటము, శ్వాస తక్కువ తీసుకోవడం వల్ల బాడీకి కావాల్సినటువంటి ఆక్సిజన్ అందదు. ఆక్సిజన్ అనేది వెరీ ఇంపార్టెంట్ ఏ వ్యక్తి ఆలోచనకైనా నెక్స్ట్ శరీర క్రియలకైనా సరే. మనం ఏంటంటే ఆక్సిజన్ ఫ్రీగా దొరుకుతుంది కాబట్టి దాన్ని పట్టించుకోం. సపోజ్ నీకు ఒక బైక్ కారు ఉందనుకోండి, మా కార్లో చాలా రేట్ పెట్టి ఫ్యూయల్ ఫిల్ చేపిస్తాం. దాన్ని కంప్లీట్గా ప్యాక్ చేసేసి మూవ్ అవ్వమంటే ఒక ఇంచ్ కూడా మూవ్ కాదు. ఆ ఫ్యూయల్ బర్న్ అవ్వాలంటే ఆక్సిజన్ కావాలి. అది బాడీ మనకి వాతావరణంలో ఫ్రీగా దొరుకుతుంది కాబట్టి దాన్ని కొనట్లేదు. అలాగే మన బాడీలో ఉన్నటువంటి క్రియలన్నిటికీ ఆక్సిజన్ కావాలి. ఆక్సిజన్ ఫ్రీగా దొరుకుతుంది కాబట్టి దాన్ని పట్టించుకోము. ఇక్కడ ఏమవుతుందంటే డిప్రెషన్లో ఉన్నప్పుడు మనం శ్వాస తక్కువగా తీసుకోవటం, ఎక్కువగా బాడీ మూమెంట్స్ అంటే మనం పరిగెత్తినప్పుడు ఎక్కువ మనకి శ్వాస అవసరమయ్యి ఎక్కువగా మన ఈ లంగ్స్ కూడా యాక్టివేట్ అయ్యి ఎక్కువ శ్వాస తీసుకుంటాం. కామ్గా దగ్గర కూర్చున్నప్పుడు కొంచెం కొంచెమే మనం తీసుకుంటూ ఉంటాం. ఈ కొంచెం కొంచెంలో కొంచెమే ఆక్సిజన్ ఉంటుంది. ఈ ఆక్సిజన్ బ్రెయిన్కో లేకపోతే ఇంకో దగ్గర అవసరమైన దగ్గర కొద్దిగా ఉపయోగపడుతుంది. ఫుడ్ బాగా తీసేసుకుంటాం. ఫుడ్లో గ్లూకోజ్ ఉంటుంది. మనకి ఎక్కువ ఇండియన్ ఫుడ్లో ఎక్కువ దట్టు మన తెలుగు వాళ్ళ ఫుడ్లో ఎక్కువ రైసే తింటాం కాబట్టి కంప్లీట్గా గ్లూకోజ్ ఎక్కువ ఉంటుంది. ఈ గ్లూకోజ్ మనకి అరగకపోతే ట్యాబ్లెట్లు తీసుకుంటాం, ఇంకో డైజిన్ రకరకాలు తీసుకుంటాం. డాక్టర్స్ ఎంతవరకు డైజెస్ట్ అవటం వరకు చెప్తారు. సో అరగటానికి కూడా మందులు ఉన్నాయి, అరిగించుకుంటాం మనం. అరిగిన తర్వాత ఏమవుతుంది, అది అది గ్లూకోజ్ కింద మారి రక్తంలో కలుస్తుంది. ఈ రక్తంలో కలిసినటువంటి గ్లూకోజ్ బర్న్ అవ్వాలి. బర్న్ అవ్వాలంటే ఆక్సిజన్ కావాలి.
ఈ ఆక్సిజన్ సప్లై తగ్గిపోయింది. తగ్గిపోయినప్పుడు అది బర్న్ అవ్వకుండా ఏమైందంటే ఈ గ్లూకోజ్ అక్యుములేట్ అయ్యి అక్యుములేట్ అయ్యి fat కింద కన్వర్ట్ అయ్యి మన స్కిన్ కింద, స్కిన్తో పాటు అంతా కూడా fat చేరుతుంది బాడీలో. అప్పుడు లావ్ అయిపోయే అవకాశాలు ఉంటాయి అన్నమాట. అంటే ఇక్కడ మనకు అర్థం కావాల్సింది, మనము నోటితో తీసుకున్న ఆహారంలో ఉన్న కార్బన్ మొత్తం కూడా ప్రేగుల నుంచి ఆ రక్తంలో కలిసి రక్తం అబ్జర్వ్ చేసుకుంటుంది. తర్వాత మనము శ్వాస తీసుకుని లంగ్స్లోకి వెళ్ళిన తర్వాత లంగ్స్లో ఉన్న రక్తనాళాలు దా ఆ గాలిలో ఉన్నటువంటి ఆక్సిజన్ అబ్జర్వ్ చేసుకుని ఇవి రెండూ కలిసి మెటబాలిజం జరిగి కార్బన్ ప్లస్ ఆక్సిజన్ కలిసి మళ్ళీ మన శ్వాస వ్యవస్థ ద్వారా కార్బన్ డైఆక్సైడ్గా బయటకు వస్తుంది. అంటే మనము నోటితో తీసుకున్నటువంటి కార్బన్ మెటబాలిజం జరిగినట్లయితే మనకి ముక్కు ద్వారా బయటకు వస్తుంది. ఓకే, సో ఎప్పుడైతే ఇది మెటబాలిజం జరగలేదో ఏమవుతుందంటే ఏదైతే విసర్జనతో మిగతాది వెళ్ళిపోతుంది, కానీ రక్తంలో కలిసినటువంటి గ్లూకోజ్ ఏదైతే మెటబాలిజం జరగలేదో అది మన బాడీలో పేరుకుపోయి ఉంటుంది. అది fat రూపంలో మనకు పేరుకుపోయి ఎక్కడైతే స్కిన్ వేల అంటే మజిల్ ఏమో బోన్కి అటాచ్ అయి ఉంటుంది, fat ఏమో స్కిన్కి అటాచ్ అయి ఉంటుంది. ఎక్కడైతే స్కిన్ వేలాడుతుంటుందో ఇక్కడ కానీ పొట్ట దగ్గర కానీ ఇట్లా చేతులు ఇక్కడ ఈ ప్లేస్లో కానీ ఇదంతా కూడా ఏమవుతుందంటే fat కింద చేరిపోతుంది. ఆ విధంగా వాళ్ళు లావ్ అయిపోతుంటారు. ఒకటి. రెండోది సన్నబడటం అంటే ఏంటి అని అంటే వాళ్ళకి కూడా ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే ఫుడ్ ఇంటేక్ సరిగ్గా ఉండదు, డిప్రెషన్ ఉండటం వల్ల తిండి మీద ఇంట్రెస్ట్ ఉండదు, ఒక్కొక్కసారి మర్చిపోతుంటారు, కొద్దిగా తిని వదిలేస్తూ ఉంటారు. ఈ విధంగా చేయటం వల్ల ఏమవుతుందంటే సన్నబడేటువంటి అవకాశాలు ఉంటాయి అన్నమాట.
Okay sir, thank you very much. అవండి senior psychologist Hari Raghav గారు చెప్పిన సైకాలజీ పరమైన విషయాలు, ప్రాబ్లమ్స్, సొల్యూషన్స్. మీకు గనక సైకాలజీ పరంగా మానసికంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా మాకు ఈ వీడియో ద్వారా కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. This is Venky signing off.